ఓ ఓ ఓ ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ, అందరికీ నమస్తే అమ్మ.
అందరికీ నమస్తే. ఇక ఈరోజు సూత్రము తతః ప్రత్యక్చేతనాధిగమో అపి అంతరాయా భావాశ్చ. అంటే యోగ మార్గములో మనం వెళ్తున్నా కొద్దీ అంతరాయాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. ఒకటి, యోగ మార్గాన్ని మనం స్వీకరించినప్పుడు ప్రణవనామాన్ని మనం పట్టుకొని ముందుకు నడుస్తూ ఉన్నప్పుడు రెండు విషయాలు మనం గమనించుకోవలసి వస్తుంది, మనకు అవగాహనలోకి వస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ మనము విధివత్ ప్రతినిత్యము సృష్టికర్త అయిన పరమాత్ముని సాక్షాత్కారం చేసుకోవాలని, అతని యొక్క దివ్య స్వరూపాన్ని అనుభూతిలోకి తెచ్చుకోవాలని మనము మనస్సుని శుద్ధముగా పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇది సామాన్యమైన సంపత్తి కాదు. ఏదైతే అఖిల బ్రహ్మాండానికి అధిపతి అయిన ఆ పరబ్రహ్మ తత్వాన్ని మనం తెలుసుకోవాలి అంటే చాలా సామీప్యమున అతని స్వరూపాన్ని మనం దర్శించుకోవాలి అంటే ఈ కోరిక సామాన్యమైనది కాదు, అలా సిద్ధింపజేసుకునే ప్రయత్నం కూడా సామాన్యమైనది కాదు. ఎందుకంటే పరమాత్ముడు నిరంతరము సర్వత్ర వ్యాపకుడుగా ఉన్నప్పటికీ అతను చాలా సూక్ష్మంగా ఉన్నాడు. అతను ఏమంటున్నాడు అంటే, నాకు రూపము లేదు, నేను నసనాడుల యందు నీ వలె బంధింపబడను. అంటే ఇక్కడ జీవాత్మ పరమాత్మ యొక్క సంభాషణ మీరు ఈశావాస్య ఉపనిషత్తు యందు విని ఉంటారు. జీవుడేమో నసనాడుల యందు బంధింపబడి ఉంటాడు, తల్లిదండ్రుల యొక్క సంయోగముతో తన నామధేయాన్ని ఈ లోకములో ప్రతిష్ఠింపజేసుకుంటాడు. ఆ శరీరమున అనేక స్థితులను ఆస్వాదిస్తూ ఉంటాడు, అవి శుభము కానీ అశుభము కానీ. అటులనే శరీరము వికసింపడము, అది మళ్ళీ వ్యాకుచిం అంటే సంకుచింపబడము, ముసలితనము, తర్వాత దాన్ని వ్యాధి అయిపోయి అది జీర్ణ జీర్ణమైనప్పుడు ఇలా జీవుడు తన స్థూల దేహాన్ని వదిలేసుకుంటూ ఉంటాడు. నేడు ఈ విషయంలో క్రైస్తవులు, ముస్లింలు పరమాత్ముని శరీరధారిగా వాళ్ళు నేటికి కూడా స్వీకరించడు. ఆ తర్వాత వాళ్ళు జీసస్ స్థానములో, మహమ్మద్ స్థానములో, అంటే అల్లా స్థానములో వాళ్ళు అన్యులను మాత్రం కూర్చోబెట్టారు. వాళ్ళ మతంలో ఎంత మంచి ప్రగాఢ భక్తులైనా సరే వాళ్ళు జీసస్ యొక్క పుత్రులే అంటారు, కానీ వాళ్ళు సృష్టికర్తగా తీసుకోరు. కానీ మనం మాత్రం సృష్టికర్తను మర్చిపోయాము. అనేక రాజాది రాజులని, ధనికులని సృష్టికర్త స్థానంలో కూర్చోబెట్టి వాళ్ళకి గుళ్ళు గోపురాలు కట్టి అభిషేకాలు చేసి ఆరాధించి గురు పరంపరలో మనమంతా విడిపోతూ ఉన్నాం.
అందుకే వాళ్ళలో ఐక్యమత్యం ఉంది, ఒక శక్తి అక్కడ అగుపడుతుంది. మనమంతా ఈశ్వరవాదులం అనుకుంటున్నాం, కానీ మనం దేవీ దేవతల వాదులమే, మనం ఈశ్వరీయ వాదులం కాదు. ఎందుకంటే పరమాత్ముడే తన స్వరూపాన్ని వేదములో ఈనాడు గురువులు, ఈనాడు సనాతన ధర్మ పీఠాధిపతులు చెప్తున్న లక్షణాలకి వేదములో ఉన్న భగవంతుని స్వరూపానికి చాలా విభిన్న స్థితి ఉంది. కనుక మనం గురు పరంపరలోనే భగవంతుని ఆరాధిస్తున్నాము, కానీ వేద పరంపరలో మనం భగవంతుని స్వరూపాన్ని ఆరాధించడం లేదు. అందువల్ల మనకు భగవత్ స్వరూపంలో ఉండే లక్షణాలు కూడా ఆత్మను ఆవరించాలి అంటే చాలా కష్టం. కానీ ఎప్పుడైతే మనం పతంజలి యోగ మార్గములో లేదా ఏదైనా గురువు యొక్క కృప, ఇది కూడా చాలా ఆశ్చర్యము, మనం ఈ మార్గములో నిలబడగలిగితే మనం విజయం సాధించినట్టే. ఎందుకంటే ఈ మానవ జీవితంలో ప్రారబ్ధము కూడా మనతో ఉంది. అది శుభమును ఇస్తదా అశుభమును ఇస్తదా అది మనకు ఊహకు అందని విషయం. ఏదైతే ప్రారబ్ధ ఫలముందో అది మన జీవితంలో శుభమునిస్తుందా అశుభమునిస్తుందా ఎవరికి తెలియదు. మరి ఆ స్థితిని కూడా మనం ఎదుర్కోవాలి, దృఢముగా నిలబడగలగాలి ఆ విషమ స్థితుల యందు కూడా. అటులనే సమాజములో భగవత్ తత్వాన్ని అంతర్గతంగా పొందాలనే ఆలోచన కంటే కూడా విభిన్న మార్గాలే లోకములో ఎక్కువ. ఈ మార్గములో మన రక్త సంబంధికులు ఉన్నారు, మనం అపారంగా ఇష్టపడే మన బంధుమిత్రులు కూడా ఉన్నారు. మనం ఒంటరిగా నిలబడి ఉన్న ఈ సత్య మార్గములో ఒక స్తంభము, స్తంభ స్కంభ అంటాడు, ఒక స్తూపం వలె మనం నిలబడి ఉన్నాం, ఉండాలి కూడా. ప్రారబ్ధమేమో ఎలా ఒక ప్రా అంటే సముద్రములో లేదా నీటి ప్రవాహములో మనం డోర్లు అంటే ప్రాజెక్టు కట్టి తలుపులేస్తే నీరు ఫోర్స్ఫుల్ గా ఇనుప తలుపులని ఢీ కొడుతుంది.
ఆ ఇనుప తలుపులు చాలా బలముగా ఉన్నవి కాబట్టి నీటి బలాన్ని అది తట్టుకుంటుంది. నీటికి చాలా శక్తి ఉంది, మీరు గమనించుకోండి. ఒక్కసారి మనం స్లిప్ అయి నీటిలో పడిపోయామంటే మన స్థూల దేహం దొరకడం కూడా కష్టంగా ఉంది, అంత శక్తి ఉంది నీటికి. ఎందుకు? అదే మనం ఇంట్లో ఒక ట్యాంకు నింపుకుంటాము, ఒక బిందె నింపుకుంటాము, అక్కడ మన శక్తి ఎక్కువ ఉంటుంది. కానీ అదే నీరు సముద్రంలోకి చూస్తే ఆ నీటి అంశం మనకంటే ఎక్కువ బలముగా ఉంది. అటులనే ఈ జీవితములో మన చుట్టూ ఉన్న ఇష్టమిత్రులు అవైదిక భావాలతో ఉన్నారు. అలాగే మన ప్రారబ్ధం మనని చిత్ర విచిత్ర రూపాలతో ఫోర్స్ఫుల్ గా మనని తాకుతూ వెళ్తుంది. మరి దాన్ని మనం ఎదుర్కో ఎదుర్కోగలుగుతామా? ఆ స్థితి అంత సామాన్యమైనది కాదు. ఈ ప్రపంచంలో చాలా ఆశ్చర్యం ఏమిటి అంటే, చాలా ఐశ్వర్యాలు ఉంటేనేమో భగవతత్వాన్ని స్వీకరించడం లేదు, ఐశ్వర్యంలోనే సుఖం అనుభవిస్తున్నాం. సంకల్ప శక్తి ఏది కోరుకుంటది నెరవేరుతుంది అంటే అక్కడ కూడా మనం భగవత్ భగవతత్వాన్ని పెద్దగా ప్రాధాన్యత ఇవ్వం. మరి కష్టాలలో ఆత్మ కృంగిపోతుంది. అసలు ఎప్పుడు ఈ ఆత్మ పరమాత్మ తత్వాన్ని ఆస్వాదించేది? అంత సామాన్యమైన స్థితి కాదు. అందుకే ఋషులు ఏమంటున్నారు అంటే, మీరు పరమాత్మని యొక్క స్వరూపాన్ని సాక్షాత్కారం చేసుకోవాలి అంటే మీలో చాలా నియమిత జీవితం ఉండాలి. ఎందుకు అంటే ఈశ్వరుడు ఎప్పుడు మీతో ప్రసన్నుడవుతాడు. మీరు ఓంకారాన్ని స్మరించగానే భగవంతుడు మీతో ప్రసన్నుడు అవుతాడని అనుకోకూడదు. కొన్ని మాసాలు, ఒక దీర్ఘకాల సమయం ఇంద్రియాలలో చైతన్య స్వరూపం, ఇంద్రియాలలో అశుద్ధ రహిత స్థితిని చూసినప్పుడే పరమాత్ముడు మనతో ఏకీభవిస్తాడు.
మనకి మరి ఆలోపు ప్రపంచ ఐశ్వర్యాలు చాలా ఈజీగా, సులభముగా, ఆకారవంతముగా ప్రతిష్ట రూపంలో ఇవ్వగలుగుతున్నవి. ఆ శ్రమ మనం భౌతికంగా చేస్తే భౌతిక పదార్థాల వల్ల మనం చాలా మంచి ప్రతిష్టని సంపాదించుకోవచ్చు. మన దగ్గర ఉన్నటువంటి వస్తు సామాగ్రితో మనకు చాలా శీఘ్రముగా ఒక ధనికుడు, ఒక సమర్థుడు ముందుకు జరిగాడు, గొప్పవాడు, ఇవన్నీ విశేషణాలు మన నామానికి ముందు ఉంటవి. కానీ ఆధ్యాత్మిక మార్గములో ఒక జన్మన, రెండు జన్మల అంత సరళము కాదు చెప్పడానికి. అందుకే ఇక్కడ అంటున్నాడు, ప్రత్యక్చేతనాధిగమః అపి అంతరాయా భావాశ్చ. మీరు మీ యొక్క ఆత్మస్వరూపాన్ని సాక్షిభూతం చేసుకున్నారు, కానీ నిజముగా ఆత్మ దర్శనం ఎప్పుడు జరుగుతుంది? ఎప్పుడు అనుకోవద్దు భౌతికంగానే విఘ్నాలుంటవి, ఆంతరికంగా విఘ్నాలుండవని మాత్రం అనుకోకండి. ఆంతరిక మార్గములోనే చాలా విఘ్నాలుంటవి, అది గమనించుకోండి. భౌతిక మార్గములో ఉండే విఘ్నాల కంటే ఆధ్యాత్మిక మార్గములోనే చాలా విఘ్నాలు ఎక్కువ ఉంటవి. ఎందుకంటే భౌతిక మార్గము ఉదాహరణకి మీరు స్థూలముగా తీసుకోండి, అందరూ వెళ్ళే దారిలో మనం వెళ్ళామనుకోండి, పెద్దగా శ్రమించాల్సిన అవసరం ఉండదు. అక్కడ ఏదైనా తప్పు జరిగినా దీర్ఘం అంటే మనం ఒక చాలా షార్ట్ కట్ రోడ్ కాకుండా లాంగ్ రోడ్ తీసుకున్నా మనం దానికి పెద్దగా బాధపడము, ఎవరు నిందించరు, అవుతవులే పొరపాట్లు అనుకుంటాం. అంటే సపోర్ట్ ఎక్కువ దొరుకుతుంది భౌతికముగా. కానీ ఆధ్యాత్మిక మార్గములో మాత్రం మీరు విజయం సాధించాలి అంటే చివరికి మీ ఇంద్రియాలు, మీ మనస్సు, మీ బుద్ధి, మీ చిత్తము, మీ అహంకారము కూడా మీతో ఉండదు. మీరు ఒక్కరే యాత్ర చెయ్యవలసి వస్తుంది. అందుకే అంతరాయ తప్పకుండా విఘ్నాలు ఉంటవి. అమ్మో ఇక నేను భౌ నేను భౌతిక మార్గంలోనే వియోగాలు చూశాను, కష్టాలు చూశాను, అంత ఆధ్యాత్మిక మార్గములో ఇవి ఉండవనుకొని నేను ఈ మార్గం తీసుకున్నా, కానీ ఇక్కడే ఎక్కువ ఉన్నవి అంటే ఉంటవి.
అవి ఉండవు అని భ్రమలో మాత్రం ఉండకండి. ఎందుకంటే ఈ విఘ్నాలకి కారణం పరమాత్ముడైతే కాదు. ఏవైతే మనం ఈశ్వర సాక్షాత్కారంలో ఒక లక్ష్యాన్ని ఎన్నుకుని మనం ముందుకు వెళ్తున్నామో ఆ ఆ లక్ష్యంలో విఘ్నం కలుగుతుంది అంటే అక్కడ కారణం పరమాత్ముడు కాదు, అటులనే కారణం ప్రకృతి కూడా కాదు. కేవలం కేవలం మీరే. మీరు శరీరము ద్వారా వ్యాధిగ్రస్తులైన, చిత్తములో మలినాలు తిర్యగమనం చేసిన, ఎందుకంటే మనస్సు అనేది ఏదైతే తయారైందో, మనస్సు ఏదైతే మూల ప్రకృతి ద్వారా తయారైన మనస్సు ఉందో, ఆ మనస్సులో సత్వము, రజహము, తమము ఈ మూడు గుణాలు ఉంటాయి. ఎప్పుడు మర్చిపోకండి. చిత్తములో కానీ, మనస్సులో కానీ, బుద్ధిలో కానీ, అహంలో కానీ ఈ సమస్త పదార్థాలలో మూడు తత్వాలు ఉంటాయి: సత్వ, రజ, తమస్. ఎవ్వరు ఎంత పెద్ద మహాపురుషులైనా సరే వాళ్ళ మనస్సులో అది వాళ్ళ మనస్సు కేవలం సత్వముతో ఉందనో, లేదంటే వాళ్ళు పూర్వ జన్మలో సాధన చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి దేవుడు ఈ జన్మలో సత్వముతో కూడిన మనస్సు ఇచ్చాడనో, అలా మీరు ఇటువంటి భ్రమలో ఉండకండి. దయానందుడి మనస్సు అయినా సరే, స్వామి వివేకానందుడి మనస్సు అయినా సరే, రమణ మహర్షిదైనా సరే, మర్యాద పురుషోత్తమ శ్రీరామచంద్రుందైనా సరే, యోగిరా శ్రీకృష్ణుడైనా సరే, వీళ్ళందరి మనస్సు ఒకే తత్వముతో తయారు చేయబడింది. ఏ తత్వంతోనైతే మీ మనస్సు తయారు చేయబడిందో, దుర్గామాత తీసుకున్నా సరే, శివుడు తీసుకున్నా సరే, సత్య హరిశ్చంద్ర తీసుకున్నా సరే, విశ్వామిత్ర మహర్షి, వశిష్ఠుడు, ఎవ్వరి మనస్సులు తీసుకున్నా ఈ రోజు మీ మనస్సు ఏ మూడు గుణాలతో ఉందో ఆ మూడు గుణాలతోనే వాళ్లకు లభించింది మనస్సు. అంతేకాని సాధన ఎక్కువ చేస్తే, జపం ఎక్కువ చేస్తే పరమాత్ముడు ఈ మనస్సుని తొలగించి సత్వముతో కూడుకున్న మనస్సునిస్తాడేమోనన్న భ్రమలో ఎవ్వరూ ఉండకండి.
మీరు భగవంతుని శ్రద్ధ మార్గంలో వెళ్తున్నప్పుడు ఏ మనస్సు ఉందో, భౌతిక మార్గంలో ఉన్నా కూడా అదే మనస్సు ఉంది. ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళిన తర్వాత ఈ మనస్సు డిలేట్ అయిపోయి మళ్ళీ దేవుడు కొత్త మనస్సు ఇస్తాడేమో అని భ్రమలో ఉండకండి. అది మోక్ష పర్యంతం ఇదే మనస్సు మనతో ఉంటుంది. అందుకని ఈ మనస్సులో తమో గుణం ఉంది, రజోగుణం ఉంది, సత్వగుణం ఉంది. నిన్నటి దినచర్య, నిన్నటి ఆహారము, నిన్న మనము కలిసిన బంధుమిత్రుల యొక్క ఆలోచనలను బట్టి నేడు మన మనస్సు దానికి ప్రభావితమై ఉంటుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ మీ మనస్సు నిన్న ఎటువంటి ఆహారం తీసుకుందో దానికి ప్రభావితం అవుతుంది. నిన్న ఎవరిని కలిసిందో దానికి ప్రభావితం అవుతుంది. ఏ సంభాషణలో ఉందో దానికి కూడా ప్రభావితం అవుతుంది. మనము ఇంకా ఉచ్చ స్థితికి చేరుకోలేదు, కేవలం ఆ మార్గములో నిలబడ్డాం. ఆధ్యాత్మిక మార్గంలో విజయం సాధించాలని తపనతో ఉన్నాం, పోరాడుతున్నాం, ప్రయత్నం చేస్తున్నాం. కానీ అది ఇంకా కొలిక్కే రాలేదు, కేవలం లక్ష్యం మీద ఉన్నాం. కానీ మన నిత్య జీవితములో నిన్నటి ఆహారములో రజోగుణ ప్రధానమున్నా, నిన్నటి దినచర్యలో బంధుమిత్రుల ఈర్ష, అసూయ, కపట వ్యవహారంలో మనం ఎక్కువసేపు సమయం ఇచ్చిన, ఈరోజు ధ్యానములో ఆ రజోగుణ ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనస్సున రజోగుణం ఉంది, మీరు కూడా అటువంటి వాతావరణంలోనే ఉన్నారు గనక సత్వము అణచవేయబడుతుంది, రజం ప్రబలంగా ఉంటుంది. ఇంకా మీరు అనేక రకాల తిక్త కషాయ ఆహారం తీసుకున్నారు, ఇంద్రియ వాసనల యందు ఉన్నారు అంటే ఈరోజు తమో గుణం ఎక్కుంటుంది.
కావున ఇక్కడ ఏం చెప్తున్నాడు? అంతరాయాలున్నవి. మీకు ఒక దీర్ఘకాల సంవత్సరము నుండో గత జన్మ సంస్కారాల నుండో మీరు ఆత్మతత్వాన్ని తెలుసుకున్నారు. చేతన, ఆ నేను ఈ శరీరం వేరు, నేను వేరు. ఎందుకంటే మనం యోగ అత యోగ చిత్త వృత్తి నిరోధ నుండి అనేక రకాలుగా వింటూ వచ్చాం. క్లేశములు, ఆత్మతత్వము, ఆత్మ నిత్యమని, ఆత్మ ప్రకాశమని ఇదంతా వింటూ ఉన్నాం. కాబట్టి ఈ స్థితి మన ఆత్మలో ఉంది. నేను చేతన స్వరూపము, నేను పరమాత్మని దర్శించుకుంటున్నాను, దానికోసమే తజ్జప తదర్థ భావనం తస్య వాచక ప్రణవ స క్లేశకర్మ విపాకాశైరపరామృష్ట పురుష విశేష ఈశ్వర. ఈ అష్టాంగ యోగము ద్వారా మన జీవితం గడుస్తూ ఉంది. ఆత్మతత్వంలో ఉన్న ఇతరుల కంటే జడతత్వం తక్కువంది అని మురిసిపోకండి. అంతరాయాలు ఉన్నవి, సత్వరజోతమ గుణాలు హెచ్చు తగ్గులవుతవి. తక్కెడలో వస్తువు బాటు అటు ఇటు జరిగినట్టుగా, తక్కెడ కిందికి పైకెళ్ళినట్టుగా మనస్సు సత్వముతో ప్రభావితం అవుతది, రజస్సుతో ప్రభావితం అవుతది, తమస్సుతో ప్రభావితం అవుతది. అవి ఎప్పుడు దగ్ధ బీజము అంటే అవి ఎప్పుడు కూడా తొలగిపోవు, అది గుర్తు పెట్టుకోండి. కేవలం అవి శాంతమవుతాయి. ఇప్పుడు మనం పిల్లలు ఆడేటప్పుడు ఒకడు కింద ఉంటాడు, వాడి మీద ఇంకా పెద్దవాళ్ళు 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 పడుకొని ఉంటే కింది వాడు కనబడడు. కానీ అజాగ్రత్త చేసామనుకోండి, పైన వాళ్ళందరూ కిందికి వస్తారు, కిందున్నవాడు పైకి వెళ్తాడు. అటులనే ఇక్కడ కూడా అంతే. అందుకనే మనం తప్పకుండా ఈ జీవాత్మను గమనిస్తూ ఉండాలి. ఏవైతే అంతరాయాలు ఉన్నాయో, అవిద్య ఉందో, అస్మిత ఉందో, రాగం ఉందో, ద్వేషం ఉందో, అభినివేశం ఉన్నాయో, ఇవి ఎప్పుడు కూడా మన ఆత్మశక్తి ముందు చాలా అణచగొట్టబడినట్టుగా వీటి బలం చాలా తక్కువ ఉండాలి అంటాడు. నిన్న నాకు చాలా ధ్యానం కుదిరింది, నేను బ్రహ్మను దర్శించుకోగలిగాను, నాకు బ్రహ్మ సాక్షాత్కారం జరిగింది. నిన్న నేను ఒక లక్షల సార్లు ప్రణవ జపం చేశాను. చక్కగా చెట్టు కింద కూర్చొని నదికి దగ్గరగా వ్రత దీక్ష తీసుకొని నేను ఆ ప్రయత్నం చేశాను, నాకు ఒక మంచి అనుభూతి కలిగింది, అంటే ఇక నా చిత్త మాలిన్యాలు శుద్ధమైపోయినవి, ఇక నాకు భయము లేదు అని ఈ పొరపాటు గనక మనలో ఉంటే, ఈ అవిద్య గనక మనలో ఉంటే ఇది చాలా చాలా మనని పతనం వైపు తీసుకెళ్తది. అందుకే అంటున్నాడు, ఆత్మ సాక్షాత్కారం జరుగుతున్నప్పటికీ కూడా జీవుడు చక్కగా ప్రయత్నం చేసి బ్రహ్మరంధ్రములో కూర్చొని బ్రహ్మను ఆస్వాదిస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, అంతరాయాలు ఉంటవి. ఎందుకంటే మనస్సు సత్వము, రజస్సు, తమస్సు అనే మెటీరియల్ తో తయారయ్యింది. అది ఆహారముతో మనం ఎటువంటి ఆహారం తీసుకుంటే ఆ గుణము వృద్ధి చెందుతుంది. మనం ఎవరి సంపర్కములో ఉంటే ఆ దాని ప్రభావం మనస్సులో ఎక్కువ ఉంటుంది. మనం నిన్న చాలా షాపింగ్ వెళ్ళాము, వస్త్రాలు కొన్నాము, నగలు తీసుకున్నాము, రకరకాల శుభకార్యాలకు వెళ్ళాము, అక్కడ భోజనం తిన్నాము. మీకు అనిపిస్తూ ఉంది అది అది కూడా ఒక జీవితమే కదా. అవును, అది జీవితమే, దాన్ని ఎవరు కాదన్నారు. సంఘములో ఉన్నప్పుడు మనం ఇటువంటి శుభకార్యాలకి వెళ్ళాలి, ఎవరు వద్దనరు. కానీ మీ మనస్సు మీద దాని ప్రభావం చూసుకోండి. అది గనక బోల్తా కొట్టించింది, మీరు బోల్తా పడ్డారు అంటే ఆధ్యాత్మిక మార్గములో ముందుకు వెళ్ళలేము. అందుకే ఋషి హెచ్చరిస్తున్నాడు ఏమని, నీవు ప్రతినిత్యము ఎలా ఆ వంట గదిలో మనం ఎక్కడైతే గ్యాస్ స్టవ్ పెడతామో దాన్ని ప్రతిరోజు శుద్ధి చేయవలసింది. గట్టు అంటాం కదా, దాన్ని మీరు ఏదన్నా ఒక్కరోజు శుద్ధి చేయకుండా వదిలిపెట్టండి, చీమలు, జిల్ల పురుగులు, అనేక రకాల క్రిమి కీటకాదుల యొక్క వాసం జరుగుతుంది అక్కడ. మరి ఇంత శుద్ధి చేస్తుంటే ఒక్కరోజే కదా మనం వదిలిపెట్టాము. దానికి సమాధానం అనుభవజ్ఞులు ఏం చెప్తారు? అమ్మ, మనం వండుతున్నప్పుడు అక్కడ కొన్ని అన్నము పడి ఉంటది, ఏదైనా కూర పడుందేమో, పండు కోసేటప్పుడు రసం పడిపోయిందేమో, తేనె తీస్తే తేనె చుక్క పడిందేమో, మన కంటికి కనబడలేదు, మనకు శుద్ధిగానే అనిపించింది, పర్వాలేదు అనిపించింది. కానీ ఆ సూక్ష్మత్వాన్ని గమనించే క్రిమికీటకాదులు చూడు ఎంత జుండుగా వచ్చాయో. అంటే ప్రతిరోజు గట్టు కడగకపోతే చీమల యొక్క వరుస అంతకంటే క్రిమికీటకాదుల యొక్క సమూహాన్ని మీరు చూసి ఎలా ఆశ్చర్యపోతారో, అటులనే ఆధ్యాత్మిక మార్గములో ప్రతిరోజు ఉపాసనను తీసుకున్నా కూడా ఏ రెండు రోజులు మీరు వదిలిపెట్టినా ఆ గట్టు మీద ఉన్న స్థితియే మీ మనస్సు స్థితి ఉంటుంది. ఆ తేడా ఉంది అంతే. రెండు రోజులకోసారి కడిగిన గట్టు స్థితికి ప్రతిరోజు కడుగుతున్న గట్టు స్థితికి ఎలా మార్పు ఉంటుందో అలాగే మానసిక స్థితి కూడా ఉంటుంది. అందుకనే అంతరాయాలు ఉంటవి. విజయం సాధించామని మనం అజాగ్రత్తగా ఉండడానికి వీలు లేదు. ఆత్మతత్వాన్ని మనం తెలుసుకున్నాము. ఎందుకంటే శరీరం వేరు, ఆత్మ వేరు. ఈ దేహమున ఈ పురమున రెండు తత్వాలున్నవి, ఆత్మ పరమాత్మ తత్వాలని. అవి చేతన స్వరూపాలని తెలుసుకున్నాం, వాటి సామర్థ్యాన్ని తెలుసుకున్నాం, వాటి ప్రకాశాన్ని సాక్షీభూతం చేసుకున్నాం, చక్కటి అనుభూతిలోకి వచ్చాము. కానీ ఇక నాకు సాక్షాత్కారం జరిగింది, ఇక నాకు విఘ్నాలు లేవు అనే అజాగ్రత్త వద్దు అంటున్నాడు. ఎందుకంటే తస్య వాచక ప్రణవ తజ్జప తదర్థ భావనము అనే ఈ సూత్రాలను తీసుకొని మనం చాలా సూక్ష్మముగా ప్రతినిత్యము జపముతో తపస్సుతో ఈశ్వరాజ్ఞలో ఉంటూ వేద విహిత కర్మలని చేస్తూ ఆత్మను సాక్షాత్కారం చేసుకున్నాం, పరమాత్ముని సాక్షాత్కారం చేసుకున్నాము. అయినప్పటికీ కూడా విఘ్నాలున్నవి, జాగ్రత్త అంటున్నాడు. ఓం శాంతి శాంతి శాంతి.